పెద్దపల్లి జిల్లాలో సాగవుతున్న ఆయిల్ ఫామ్ పంట విస్తరణకు సహకరించాలని బసంత్ నగర్ అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారం యాజమాన్యాన్ని జిల్లా వ్యవసాయ అధికారులు కోరారు. ఈ మేరకు బసంత్ నగర్లో ఫ్యాక్టరీ ప్రాంగణంలో సిఎస్ఆర్ అధికారులను వ్యవసాయ, ఉద్యానవన శాఖ అధికారులు కలిసి విన్నవించారు. సిమెంట్ కర్మాగారం ప్రభావిత గ్రామాల్లో ఆయిల్ ఫామ్ సాగుకు అవసరమైన సహకారం అందించాలని కోరారు. అందుకు యాజమాన్యం సానుకూలంగా స్పందించిందని జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి తెలిపారు.
పెద్దపల్లి జిల్లాలో సాగవుతున్నటువంటి ఆయిల్ పామ్ విషయంలో మరి బిర్లా అల్ట్రాటెక్ కంపెనీ సిఎస్ఆర్ సంబంధించిన విషయంలో హెచ్ఆర్ హెడ్ రాజు సార్ కానీ పార్థసారి గారి వారి సమక్షంలో హాఫ్ అన్ అవర్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. సో వారు చేపడుతున్నటువంటి కార్యక్రమాలలో వారు తీసుకున్నటువంటి దత్తత గ్రామాలకు చుట్టూ పాలకుర్తి మండలంలో ఈశాల తక్కలపల్లి, రానాపూర్, కన్నాల, పుట్నూరు సంబంధించినటువంటి ఇంకా 2-3 గ్రామాలలో కూడా ఈ యొక్క సిఎస్ఆర్ యాక్టివిటీసు వ్యవసాయానికి అనుబంధంగా వ్యవసాయ శాఖ మరియు హార్టికల్చర్ శాఖకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలు తీసుకున్నా కూడా వారికి కావాల్సినటువంటి కామన్ ఐడెంటిఫైడ్ సర్వీసెస్ ఏదైనా ఉన్నా కూడా వారి యొక్క సంస్థ ముందుకు వచ్చి సహకరించి మరింత ముందుకు తీసుకెళ్తామని చేపట్టడం జరిగింది.